మండలం NP కుంట మండలం
కదిరి మండలం, NP మండలం.
ఎన్ NP కుంట మండలంలోనే ఇక్కడ మన జిల్లాలోనే పెద్ద సోలార్ పార్క్ ఉంది NP కుంట దగ్గర. సో అక్కడ మనం NP కుంటలో టాటా పవర్ సోలార్ వేసాము. టాటా పవర్ సోలార్కి మన NP కుంటలో ఉన్న చాలా మంది మనకు ఇక్కడ ఉన్న ఫోన్లు చేస్తున్నారు. ఈ స్ట్రక్చర్ డిఫరెన్స్ ఇక్కడ ఉన్న ఏరియాలో అద్భుతంగా ఉందని. సో కస్టమర్ ఇప్పుడే చూస్తాము ఈ స్ట్రక్చర్ చూడండి ఒకసారి. దాదాపు seven feet nine feet structure మనం NP కుంటలో వేస్తాము. ఈ ప్యానల్స్ కూడా బైఫేషియల్ ప్యానల్స్ మనం చూస్తే కింద నుండి కూడా మనకు రిఫ్లెక్ట్ అయ్యి వచ్చినట్టు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, టైం ఇప్పుడు పన్నెండు ఒకటి అవుతుంది, ఫుల్ ఎండ అంటే ఎండ కూడా మనకి చూడండి నిలబడితే నీడ వచ్చే విధంగా ఒకటి డిజైన్ చేస్తాము. సో ఈ స్ట్రక్చర్ మన ఈ NP కుంటలోనే ఫస్ట్ కస్టమర్ NP కుంటలో మన రామాంజలి గారు ఆల్రెడీ ఇంతకుముందు చెప్పారు. రెండు టూ మంత్స్ అయింది. టూ మంత్స్ రివ్యూలో ఫస్ట్ పన్నెండు వందల యాభై రూపాయలు, ఇంతకుముందు పదమూడు వందలు వచ్చే బిల్లు రెండు వందల ఎనభై రెండు వందల యాభై వరకు ఆగిపోయింది. సో అప్పుడు కొంచెం క్లైమేట్ కూల్ ఉంది. ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు సమ్మర్ కాబట్టి పూర్తిగా తగ్గే విధంగా ఈ సోలార్ ఎట్లా పనిచేస్తుందో ఇంతకుముందు ఆయన వివరించారు. సో ఎవరైనా ఈ NP కుంట కానీ గాలివీడు కానీ ఇటుపక్క కానీ ఇక్కడ నుండి చూస్తే రోడ్డు పైన ఇల్లు కూడా చూస్తే ఈ స్ట్రక్చర్ చూస్తే ఫస్ట్ వర్క్ చూడండి, సర్వీస్ చూడండి, దాని తర్వాత మీరు సోలార్కి మూవ్ అవ్వండి. Thank you.
ఈ ప్లేట్లు కూడా బాగా ఎక్కువ లాగుతాయని.
లాగేవి నేనేమంటా అంటే ఫస్ట్ ఫస్ట్ కస్టమర్ మీరు రివ్యూ తీసుకోండి. ఒక టూ ఇప్పుడు already experience customer two months review తీసుకోండి, ఎలా పనిచేస్తుంది సర్వీస్ అవన్నీ చూసుకొని దాని తర్వాత అప్రోచ్ కండి.
ఏడు అడుగులు ఉంటుంది. దీని కింద మనం ఏదైనా వర్క్ చేసుకోవచ్చు, కానీ ఇంకా మిగతా అడ్డం ఉండాలని ఏం లేదు. బాగుంది, మంచి స్ట్రక్చర్ ఇది. నా పేరు రామాంజలి అండి. ఇది సత్యసాయి జిల్లా కదిరి తాలూకా నంబులపూలకుంట మండలము. మాది మొబైల్ సెల్ పాయింట్ ఇది. మేము రీసెంట్గా మొన్న టాటా వాళ్ళదే రూప్ టాప్ సోలార్ వేయించినాము. దీనివల్ల అయితే మంచిగానే ఉందని నా అంచనా. మామూలుగా నాకు పదిహేను వందలు, పద్నాలుగు వందలు, వెయ్యి ఇట్లా వచ్చేది. ప్రజెంట్ దానివల్ల నాకు రెండు వందల ఇరవై ఆరు రూపాయలు వచ్చింది. బాగానే వర్క్ అవుతుందని నా నా ఫీలింగ్ తెలిసింది.